జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. ప్రార్థన చేసుకున్నారా? నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవా, వెలుపల చేర్చిన బలమైన దేవా, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం, యెహోవా.
అయ్యా, మా దీపాలు మేము వెలిగించుకున్నాం. ఈ వెంట్రప్రగడలో ఏ కుటుంబంలో అయితే చీకటి ఉందో, ఏ కుటుంబం అయితే వేదనతో ఉన్నారో, ఏ కుటుంబం అయితే దుఃఖములో, బాధలో, ప్రభు అయోమయ స్థితిలో ఉన్నారు, ఈ రాత్రి ఈ ప్రార్థన ఆలకించిన తండ్రి, ప్రతి కుటుంబంలో నీవు దీపాన్ని వెలిగించయ్యా. దేదీప్యమానంగా వెలగడానికి సహాయం చేయండి. వెలిగించబడి సమాధానకరమైనటువంటి దేవానికే స్తోత్రం. ఇదిగో ప్రభా, నీవు ఈ లోకానికి 2024 సంవత్సరాల క్రితం ప్రపంచానికి మధ్యలో బెత్లెహేము గ్రామములో, ఇదిగో పశువుల పాకలో నాయనా నీవు నాయన జన్మించిన మహాదేవుడు, సమస్త మానవాళి కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చిన గొర్రె పిల్లవి.
ఇదిగో నాయనా, నీవు ఆనాడు అక్కడ వెలిగించబడి ఖండ ఖండాలకి, ఏడు ఖండాలకి వెలుగుతూనే ఉన్నావు. ప్రపంచమంతా వెలుగుతూనే ఉన్నావు. నీ రాకడ పర్యంత వరకు అనేక మంది వెలిగించబడి నీ స్వర్గములో పరలోకములో పాలు పంపులు పొందే ప్రతి అవకాశము ఈ ప్రజలకు, గ్రామ ప్రజలకు, పెద్దలు, చిన్నలు, వృద్ధులు, దేశానికి, రాష్ట్రానికి, ప్రపంచానికి నీవే వెలుగుతూ అనేక మంది వెలిగించే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యము మాకొచ్చుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి యందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించినట్లు మా అపరాధములను మీరు క్షమించండి. మమ్మల్ని శోధనకు తేకుండా ఎప్పుడు ఎల్లప్పుడూ సర్వలోక పరిశుద్ధులకు, నీతిమంతులకును, నిన్ను నమ్మిన భక్తులందరికీ, ప్రాముఖ్యంగా ఈ గ్రామ ప్రజలందరికీ, ఈ రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ సేవా పరిచర్యకు ఈ షెడ్ ఇచ్చినటువంటి జగన్మోహన్ గారు వారి కుటుంబానికి, కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళందరికీ, వంట తయారు చేసిన వారిని, అలాగే ఈ కార్యక్రమానికి ఎవరెవరైతే ఏది ప్రభు సహాయ సహకారాలు అందించారో వారందరికీ, అలాగే పాస్టర్ గారు ఎంతగానో ఈ పరిచర్య, మరి పిల్లలు కూడా ఎంతగానో ఈ పరిచర్య, యవనస్తులు ఈ పరిచర్య, ఎంతో భారభరితమైనటువంటి పరిచర్య చేస్తున్న ఈ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని, సమస్తమును నీ కృపలో బలపరచండి. ఇవ్వాల్సిన దీవెన, రావాల్సిన ఆశీర్వాదం సమృద్ధి తోడైయుండి, మీ చిత్తమైతే 2025 ఆ సంవత్సరంలో అడుగు పెట్టడానికి, అలాగే ఈ నెల 25వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా వెలుగుతున్నటువంటి క్రిస్మస్ వేడుక ప్రతి కుటుంబంలో వెలిగించబడినట్లుగా కాపుదల సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమున సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకే. త్వరలో రానున్న రాజుల రాజు మహారాజు అయిన యేసు క్రీస్తునకే, సృష్టికర్త అయిన క్రీస్తునకే, పరమందును భూమి మీద ఏలుబడి చేస్తున్న మహారాజు అయిన యేసు క్రీస్తు మహారాజుకే. అందరికీ వందనాలు.